Maruti Swift Dzire V D I model two thousand thirteen. ఈ కార్ని తెలంగాణ స్టేట్ నల్లగొండ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ ఉగాది. నెక్స్ట్ ఇయర్ వరకు అందరికీ రెట్టింపు కార్ని అయితే ఇప్పడానికి అయితే Saif Cars World కృషి చేస్తుంది. బట్ పోతే వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ నుండి మనకు Maruti Swift Dzire V D I two thousand thirteen model diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, A C working అంటున్నారు. బట్ పోతే కంపెనీ పెయింట్, బట్ పోతే త్రీ ఫోర్ పీస్ టచ్అప్స్ అయినా స్క్రాచెస్ వల్ల, ఓకేనా. One lakh forty thousand kilometers reading తిరిగింది. కార్ అయితే total good condition, leather seating ఉంది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ న్యూ టైర్స్, బ్యాక్ వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ త్రీ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు, త్రీ ల్యాక్ ట్వంటీ అన్నారు, త్రీ ల్యాక్ అన్నారు. మనమైతే two lakh eighty nine thousand పెడుతున్నాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది. మారుతి SWIFT DZIRE VDI, ఓకేనా. All power windows, power steering, central locking, A C working, one lakh forty thousand kilometers reading తిరిగింది, ఓకేనా. బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మొత్తం కార్ టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారన్న, ఓకేనా. కార్ అయితే ఇది లొకేషన్ నల్లగొండ. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below two lakh, below three lakh కార్లకే first preference ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు వాళ్ళు కూడా అందరూ కార్లు తిరగాలనేదే Saif Cars World లక్ష్యం, ఓకేనా. కార్ అయితే ఇది లొకేషన్ నల్లగొండ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మారుతి SWIFT DZIRE VDI అన్న, ఎల్డిఐ కాదు వీడిఐ అంటే power steering, all power window, central locking, A C working అంటున్నారు, ఓకేనా. Two thousand thirteen two thousand twenty వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంటీరియర్ కూడా క్లీన్ అండ్ నీట్ కండిషన్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. కార్ అయితే ఇది. దీని ప్రైస్ రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలలో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. ఆల్ పవర్ విండోస్ ఉన్నాయి. కార్ అయితే ఇదన్నా. ఇంట్రెస్ట్ ఉంటే మన సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు మేము ఫోన్పేలో సోల్డ్ అవుట్ కంగ్రాచులేషన్ పెడతాం, ఓకేనా. కార్ అయితే ఇదన్నా. బట్ పోతే ఈరోజు అందరికీ ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. వచ్చే సంవత్సరం వరకు మళ్ళీ మీ అందరికీ Saif Cars World ఈ సంవత్సరం ఇప్పించిన దానికన్నా రెట్టింపు కార్లు ఇప్పించాలంటే నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కంపల్సరీ Saif Cars World నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తానని నేను కూడా మాటిస్తున్నాను, ఓకేనా.
ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి ఫొటోస్ పెట్టండి, అమ్మేద్దాం. ఎందుకంటే అలాగే పక్క పెట్టడం వల్ల పేపర్స్ వ్యాలిడ్ అయిపోతే monthly five hundred late fee పడుతుంది, కార్ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మన ఛానల్ నెంబర్ పెడితే ఎమ్మటే మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ వస్తారు, మీకు మార్కెట్ ప్రకారం కట్టించి తీసుకుని వెళ్ళిపోతారన్న. ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరోసారి అందరికీ happy Ugadi. Good morning, good morning, good morning. ఉంటా. Right, best of luck.